Jagan ఫోన్ నెంబర్ వ్యవహారం కీలక మలుపులైతే తిరుగుతోంది. ఇందులో ఒక్కొక్క అంశం వెలుగులోకి వస్తుంది. తాజాగా యూరోప్ టూర్ వెళ్ళిన తర్వాత ఏ ఫోన్ నెంబర్ అయితే కోర్టుకి ఇచ్చి వెళ్ళారో, సిబిఐకి ఇచ్చి వెళ్ళారో, ఆ ఫోన్ నెంబర్కి సిబిఐ అధికారులు మూడు సార్లు ఫోన్ చేశారట. ఫోన్ చేస్తే Jagan రెస్పాండ్ కాలేదట. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళిన నేపథ్యంలో సిబిఐ ఇక్కడి నుంచి ఫోన్లు మూడు సార్లు ఫోన్ చేసింది అనేది ఒకసారి కాదు మూడు సార్లు చేశారట. కాకపోతే Jagan రెస్పాండ్ కాలేదట. Jagan ఇచ్చిన నెంబర్ సరైందా కాదా అనేది ఆ నేపథ్యంలోనే వాళ్ళకి డౌట్ వచ్చి కోర్టు దృష్టికి తీసుకెళ్లారట. Jagan ఉద్దేశపూర్వకంగానే పనిచేయని ఫోన్ నెంబర్ ఇచ్చారు అనేది సిబిఐ తరపు న్యాయవాదులు వాదించారట. Jagan ఈ మధ్య లండన్ టూర్ అయితే చేపట్టారు. ఆయన సి ఆ సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చి అనుమతి తీసుకుని వెళ్ళారు. అయితే ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో సిబిఐ అధికారులకు ఇవ్వాల్సిన ఫోన్ నెంబరు, అది Jagan లండన్ పర్యటనలో ఉన్నప్పుడు అది పనిచేయలేదంట మూడు సార్లు ఫోన్ చేస్తే. ఇదే అంటే లండన్ వెళ్ళి సిబిఐ లండన్ వెళ్ళిన వ్యక్తిని మాట్లాడాలని ఫోన్ చేస్తే ఆయన స్పందించకపోవడం వల్ల, రెస్పాండ్ కావడం కాకపోవడం వల్ల అసలు ఈ నెంబర్ ఆయిందా కాదా అనేది Jagan విదేశీ పర్యటనలు అనుమతించవద్దు అని సిబిఐ తరపున న్యాయవాదులు కోర్టుకు తెలియజేశారు. దీనివల్ల దానికి కారణంగా ఆయన ఫోన్ నెంబర్ లిఫ్ట్ చేయకపోవడం, పనిచేయని నెంబర్ ఇచ్చారన్న కారణాలు కూడా చూపించారట. దీని మీద విచారించిన సిబిఐ కోర్టు తదుపరి విచారణ అయితే ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఆ రోజున Jagan లండన్ పర్యటన విషయంలో కానీ, ఆయన విదేశీ పర్యటనకు అనుమతి ఇచ్చే విషయంలో కానీ ఏ రకమైన తీర్పు వస్తుందనేది చూడాలి. కాకపోతే ఈ ఫోన్ ఇష్యూతో ఇవన్నీ పక్కన పెడితే Jagan ఫోన్ ఇష్యూ గతంలో కూడా ఎప్పుడు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేది అంటే గతంలో ఇచ్చిన నెంబర్ వేరు, ఇప్పుడు ఇచ్చిన నెంబర్ వేరట. ఎందుకంటే గతంలో కూడా టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నాకు అసలు ఫోన్ నెంబరే లేదని చెప్పుకొచ్చారు ఆయన రజనీకాంత్ గారితో చెప్తున్నప్పుడు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు Jagan కి సిబిఐ వరుసగా మూడు సార్లు ఫోన్ చేయడం అనేది హాట్ టాపిక్గా మారింది. గతంలో విదేశీ పర్యటనలు Jagan చేశారు, మరి అప్పుడు సిబిఐ ఫోన్ చేసిందా లేదా అనేది కూడా తెలియదు. ఒకవేళ చేసి ఉంటే ఆనాడు రెస్పాండ్ అయిన వారు ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అనేది కూడా ఒక ప్రశ్న. మరి ఫైనల్గా కోర్టు తీర్పు ఏమిస్తుంది? ఇంకా భవిష్యత్తులో ఈయన విదేశీ పర్యటనలకు వెళ్లే ముందు ఈ సందర్భంగా కొత్త ఆంక్షలు ఏమైనా పెడతారా ఏంటనేది కూడా ఇంకా వేచి చూడాల్సిన అంశం.